భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకున్న సంగారెడ్డి ఎస్పీ పారితోష్ పంకజ్ గారు సీతారామచంద్ర స్వామి ఆలయ అధికారులు పూలమాల వేసి ఘన స్వాగతం పలికారు. తదుపరి లక్ష్మీ తయారు అమ్మవారి ఆలయంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించారు. శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకున్న తదుపరి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి నిత్య కళ్యాణ మండపంలోని స్వామివారిని దర్శించుకున్నారు. భక్తుల కొంగు బంగారం భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి శ్రీరామనవమి తిరుకల్యాణ మహోత్సవాల్లో పాల్గొనాల్సిందిగా ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి గారిని ఆహ్వానించారు. జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి గారిని కలిసిన మంత్రి కొండా సురేఖ గారు భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం అర్చకులు, అధికారులు ఈ మేరకు ఆహ్వాన పత్రికను అందించారు. సీఎం గారితో పాటు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారికి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా ఆహ్వానం పలికారు. భద్రాద్రి శ్రీరామనవమి బ్రహ్మోత్సవాల్లో వాల్ పోస్టర్ను ముఖ్యమంత్రి గారు డిప్యూటీ సీఎం మంత్రులతో కలిసి ఆవిష్కరించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో అత్యంత వైభవంగా ఏప్రిల్ 6వ తేదీన శ్రీ సీతారాముల కళ్యాణం జరగనున్న సందర్భంలో రెండు తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా పక్క రాష్ట్రాల నుండి కూడా వేల సంఖ్యలో భక్తులు విచ్చేసి శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణం తిలకిస్తారు. అత్యంత వైభవంగా నిర్వహించే ఈ సీతారాముల కళ్యాణ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జయశంకర్ భూపాలపల్లి జిల్లా చెల్పూర్ గ్రామానికి చెందిన భక్త రామదాసు భక్త మండలి బృందం 8వసారి కోటి కోటి తలంబ్రాలు తీసుకొచ్చి శ్రీ రామచంద్రుల స్వామి వారి దేవస్థానానికి సమర్పించడం జరిగింది. ఎంతో భక్తి శ్రద్ధలతో ధాన్యాన్ని గోటితో వలిచి శ్రీరామనామస్మరణతో కోలాట బృందాలతో ఈ కోటి కోటి తలంబ్రాలు భద్రాచలానికి ఆదివారం నాడు తీసుకురావడం జరిగింది.
సమితి తరపున తిరుపతి స్వామి గారి ఆధ్వర్యంలో, అట్లాగే ఆంధ్ర నుంచి కూడా పరుచూరు అనేక ప్రాంతాల నుంచి మన భద్రాచలంలో వెలిసినటువంటి సాక్షాత్తు శ్రీరామచంద్రుడు అవతారాన్ని చాలించిన తర్వాత భద్రుని కోరిక మేరకు భద్రాచలంలో వెలిసినటువంటి భారతదేశంలోనే ఒకే ఒక ఏకైక శ్రీరామచంద్ర స్వామి వారి పుణ్యక్షేత్రం. తర్వాత భారతదేశం మొత్తం కూడా ప్రపంచం మొత్తం మీద సీతారాముల కళ్యాణం జరిగే పుణ్యక్షేత్రం కూడా భద్రాచలం మాత్రమే. మరి ఇటువంటి పుణ్యక్షేత్రంలో ఇటువంటి సీతారాముల కళ్యాణ మహోత్సవానికి మరి మహిళలందరూ, శ్రీరామ భక్తులందరూ శ్రీ భక్తరామదాస్ సేవా సమితి తరఫున తలంబ్రాలు, కోటి తలంబ్రాలు వలిచి ఈ పవిత్ర కార్యక్రమానికి భద్రాచలం తీసుకురావడం గత 3 సంవత్సరాల నుంచి వీరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం సంతోషదాయకం.
మాకు కూడా, మా దంపతులకు కూడా, అందరికీ ఇందులో పాల్గొన్న వారందరికీ, చూసిన వారందరికీ కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ శ్రీ రామచంద్ర మహాప్రభు యొక్క దివ్యాశిస్సులు ప్రతి ఒక్కరికి కలగాలని, ఆ సీతమ్మ తల్లి దివ్యాశిస్సులు ప్రతి ఒక్కరికి కలగాలని, భద్రాచలం కలియుగ వైకుంఠంగా వెలుగొందాలని, భద్రాచలం వచ్చి దర్శనం చేసుకున్న ప్రతి భక్తులకి కోరిన కోరికలు తీర్చి వారి యొక్క సుఖ సంతోషాలు వెల్లివిలేయాలని, మరి శ్రీ మహావిష్ణువు ఏ ఉద్దేశంతో అయితే శ్రీరామావతారంలో ఉద్భవించాడో, మరి మనిషి అంటే ఎలా ఉండాలి, మనిషి యొక్క ప్రవర్తన ఎలా ఉండాలి, కుటుంబంతో ఎలా ఉండాలి, ప్రజలతో ఎలా ఉండాలి, రాజు ఎలా ఉండాలి, అన్నదమ్ముల అనుబంధం ఎలా ఉండాలి, స్నేహితుల అనుబంధం ఎలా ఉండాలి అనేది ప్రతి ఒక్క క్యారెక్టర్ గురించి మరి విశదీకరించి తను ఆచరించి నేర్పినటువంటి మరి విశిష్ట మూర్తి శ్రీరామచంద్రమూర్తి. అటువంటి శ్రీరామచంద్రమూర్తి కార్యక్రమంలో వీళ్ళందరూ పాల్గొనడం, ఈ కార్యక్రమం నిర్వహించడం వాళ్ళందరి యొక్క, మా యొక్క పాల్గొన మీ అందరి యొక్క అందరి యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ జై.